ప్రేమ మరణంతో ముగిసిపోవచ్చు, కానీ మాతృత్వం మరణాన్ని సైతం గెలుస్తుంది. కన్న తల్లి మీనా అకాల మరణం రవి సంసారంలో చీకట్లు నింపింది. తల్లి లేని పిల్లల కోసం రవి చేసుకున్న రెండో పెళ్లి ఆ పసి ప్రాణాలకు నరకాన్ని పరిచయం చేస్తుంది. బయటకు నవ్వుతూ లోపల విషాన్ని దాచుకున్న ఆ సవతి తల్లి క్రూరత్వం నుండి ఆ పిల్లలను కాపాడేది ఎవరు? గాలిలో కలిసిపోయిన కన్నతల్లి ఆత్మ తన బిడ్డల కోసం మళ్ళీ ఆ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది? కన్నీళ్లు పెట్టించే ఎమోషనల్, వెన్నులో వణుకు పుట్టించే హారర్ కలబోతగా సాగే ఒక మాతృమూర్తి పోరాటమే ఈ కథ. రవి మరియు మీనా ఆ ఊరిలోనే the best couple అని పేరు తెచ్చుకున్నారు. ఒకరికొకరు కళ్ళలోనే చూసుకునేంత ప్రేమ. వారికి ఇద్దరు కొడుకులు చింటూ మరియు బన్నీ. ఇల్లు ఎప్పుడూ నవ్వులతో సందడితో కలకలలాడుతూ ఉండేది. కానీ విధి వెక్కిరించింది. మీనాకు ఊహించని విధంగా క్యాన్సర్ సోకింది. చివరి నిమిషంలో రవి చేతిని పట్టుకొని, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, నా ప్రాణం వాళ్ళలోనే ఉంటుంది అని చెప్పి కన్నుమూసింది. మీనా చనిపోయాక రవి జీవితం అంధకారమైంది. ఇల్లు బోసిపోయింది. పిల్లలు అమ్మ కోసం ఏడ్చి ఏడ్చి అలసిపోయేవారు. మూడేళ్లు గడిచాయి. పిల్లల ఎదుగుదల కోసం, ఇంటి బాధ్యత కోసం రవి తనకిష్టం లేకపోయినా పెద్దల ఒత్తిడి మేరకు లత అనే ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. మొదట్లో లత పిల్లలతో బాగానే ఉన్నట్టు నటించింది. కానీ రోజులు గడిచే కొద్దీ ఆమె అసలు రంగు బయటపడింది. రవి ఆఫీస్కు వెళ్ళగానే పిల్లల్ని వేధించడం, సరిగ్గా అన్నం పెట్టకపోవడం మొదలుపెట్టింది. మీనా ఫోటోను స్టోర్ రూంలో పడేసింది. రవికి ఈ విషయాలు తెలియకుండా చాలా జాగ్రత్త పడేది. కానీ అదే ఇంట్లో అదృశ్యంగా ఉన్న మీనా ఆత్మ ఇదంతా గమనిస్తూనే ఉంది. ఒకరోజు రవి బిజినెస్ పని మీద ఊరికి వెళ్ళాడు. ఇంట్లో లత, ఇద్దరు పిల్లలు మాత్రమే ఉన్నారు. ఆ రాత్రి లత పిల్లల్ని గదిలో వేసి బయట నుండి తాళం వేసి తన ఫోన్లో బిజీగా ఉంది. అసలు కథ ఇప్పుడే మొదలైంది. స్టోర్ రూంలో పడేసిన మీనా ఫోటో ఫ్రేమ్ గ్లాస్ దానంతటా అదే పగిలిపోయింది. ఇల్లంతా మీనా వాడే పర్ఫ్యూమ్ వాసన రావడం మొదలైంది. హాల్లోని లైట్లు ఆరిపోతూ వెలుగుతున్నాయి. లత భయంతో వణికిపోతూ ఎవరక్కడా అని అరిచింది. అప్పుడు అద్దం మీద అక్షరాలు కనిపిస్తాయి. నా పిల్లల్ని ఏడిపిస్తే నేను ఊరుకోను. లత కోపంతో ఇదంతా నా భ్రమ అనుకుంటూ పిల్లల గది వైపు వెళ్ళింది. వాళ్ళను భయపెట్టాలని తలుపు తీసింది. కాని ఆమెకక్కడ పిల్లలు కనిపించలేదు. గది మధ్యలో మీనా ఆత్మ నిలబడి ఉంది. కళ్ళు ఎర్రగా మారి ఆవేశంతో రగిలిపోతోంది. లత భయంతో వెనక్కి తగ్గుతుంటే మీనా ఆత్మ గంభీరమైన స్వరంతో, నేను చనిపోయింది ఈ శరీరంతోనే, నా ప్రేమతో కాదు. తల్లి లేని పిల్లల్ని ప్రేమించకపోగా వేధిస్తావా అంటూ లత గొంతు పట్టుకుని గాల్లేకి లేపింది. సరిగ్గా అదే సమయానికి రవి తలుపు తీసుకొని లోపలికి వచ్చాడు. అతనికి ఏదో కీడు జరుగుతుందని అనిపించి మధ్యలోనే తిరిగి వచ్చాడు. లత గాలిలో వేలాడ్డం చూసి షాక్ అయ్యాడు. మీనా ఆత్మ రవిని చూసి శాంతించింది. లతని కింద పడేసింది. రవికి తన తప్పు తెలిసొచ్చింది.
మీనా కాళ్ళ మీద లతా పడి నన్ను క్షమించమని వేడుకుంది. రవి పిల్లల్ని దగ్గరకు తీసుకున్నాడు. అప్పుడు గాల్లో ఒక మెరుపులా మీనా రూపం కనిపించి రవికి మరియు పిల్లలకు సైగ చేస్తూ నేను ఎప్పుడు మీతోనే ఉంటాను అన్నట్టుగా మాయమైపోయింది. ఆ రోజు నుండి లత చాలా మారిపోయింది. మీనా ఆత్మ భయంతో కాదు, ఒక తల్లి పడే ఆవేదన చూసి ఆమెలో మార్పు వచ్చింది. రవి ఇల్లు మళ్ళీ మీనా ఫోటోతో, పిల్లల నవ్వులతో కలకలలాడింది. భౌతికంగా మీనా లేకపోయినా ఆ ఇంటికి ఆమె కాపలా దేవత అని అందరికీ అర్థమైంది. శరీరం మట్టిలో కలిసినా ఒక తల్లి ప్రేమ మాత్రం ఆవిరి కాదని ఈ కథ నిరూపించింది. లోకంలో ఏ శక్తి కన్నతల్లి ప్రేమను జయించలేదు. రవి తన తప్పు తెలుసుకున్నాడు. లత తనలోని క్రూరత్వాన్ని వదిలేసింది. కానీ ఆ ఇంట్లో ఇప్పటికీ ఒక అదృశ్య శక్తి కాపలా ఉంటుంది. అది గాల్లో వినిపించే జోలపాటలా, పిల్లల్ని తడిమే అమ్మ స్పర్శలా ఆ ఇంటిని ఎప్పటికీ రక్షిస్తూనే ఉంటుంది. కన్నతల్లి లేని పిల్లల్ని ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ వారిని ఏడిపిస్తే ఆ మాతృత్వం ఆత్మగా మారైనా సరే ఎదురు తిరుగుతుంది. ఎందుకంటే అమ్మ దీవెన ఎప్పుడు ఒక రక్షణ కవచం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అమ్మపై మీకున్న ప్రేమను కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని ఎమోషనల్ అండ్ థ్రిల్లింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. ధన్యవాదములు.